శ్రీ శివాయ గురువే నమః. ఈరోజు ఆణిముత్యం. నక్షత్రము అనగా ఏమి? ఈ నక్షత్రానికి ముహూర్తానికి కల సంబంధమేమిటి? నక్షత్రములు ఎవరి పుత్రికలు? నక్షత్రముల భర్త ఎవరు? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. తప్పక కొసదాకా వీడియో చూడండి. నక్షత్రం అంటే నాశనము లేనిది అని అర్థము. అనగా సృష్టి ప్రారంభ దశ నుండి అంతం వరకు నిలిచి వెలిగేది. అందుకు ఆ చంద్రార్కం వెలుగొందాలని దేనినైనా కోరుకుంటాము కదా మనము. మరి నక్షత్రములు ఇరవై ఏడు. భగవంతుని అద్భుతమైనది భగవంతుని సృష్టి. ఈ సృష్టి విశేషము ఎన్నో జ్యోతిర్గోళములను సృష్టి అంతరాలలో నిలబెట్టినాడు. ఇవన్నీ కూడా గతి తప్పక వాటి వాటి విధుల్లో తిరుగుతూ ఉన్నవి. మహాత్ముని శక్తికి మనము జోహార్లు అర్పించవలసిందే, ఆ పరమాత్ముని శక్తికి. శుభముహూర్తాలు నిర్ణయించటములో, మూల స్వరాప స్వభూ స్వభావాలను నిర్ణయించటములోను, వృద్ధి క్షయములను కనుగొనటలోను ప్రధానమైనవి నక్షత్రములు. ఇట్టి నక్షత్రములను నిత్యము ముహూర్త శాస్త్రముతో సన్నిహిత సంబంధము ఈ నక్షత్రములకు ఉంటుంది. నక్షత్రములు అశ్విని నుండి రేవతి వరకు ఇరవై ఏడు నక్షత్రములు. ఈ ఇరవై ఏడు నక్షత్రములు దక్షిణి పుత్రికలు. వీరిని ఓషధీసుడగు చంద్రునికి వివాహము చేశారు. అంటే ప్రాణగ్రహం అనర్చారు. చంద్రుడు రోజుకొక భార్యతో కాపురం చేయుచు నెల గడవగానే తిరిగి మొదటి తారకడకు చేరును. అందరిలో రోహిణి చిత్రలపై చంద్రునకు మమకారము మక్కువ, ప్రేమ ఎక్కువ. ఈ విషయము చాలామందికి తెలుసు. తెలియని వారి కోసం నేను ఈ వీడియో పెట్టాను. కానీ ఏ ఏ నక్షత్రములు మంచివి, ఏ నక్షత్రములు చెడ్డవి అనేవి ప్రతి ఒక్కరూ తెలుసుకుని ఉండవలేను. ప్రతిసారి ప్రయాణాలు చేసేటప్పుడు ఏ నక్షత్రంలో ప్రయాణం, ఏ గడియల్లో ప్రయాణం చేస్తే మంచిది, అది కొంత జ్ఞానం అనేది అందరికీ అవసరమే. అందుకొరకే పెట్టాను. ప్రతి ఒక్కరూ క్యాలెండర్లో చూసి తెలుసుకోండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం తెలుసుకున్నారు కదా, నక్షత్రములు ఎవరు పుత్రికలు అని.